కిర్గిజిస్తాన్ బిష్కేక్లో మే 17వ తేదీన అక్కడ స్థానికులు విదేశీ విద్యార్థులపై జరిపిన మూకుమ్మడి దాడితో అక్కడ చదువుకుంటున్న అంతర్జాతీయ విద్యార్థులు తీవ్ర ఆందోళనలో మునిగి ఉన్నారు. ఈ దాడిలో దాదాపు 29 మంది గాయపడ్డారు. 5గురు పాకిస్తానీ విద్యార్థులు మరణించారు కూడా. ఈ తదనంతరము విద్యార్థులు ఇళ్లకే పరిమితం కావాల్సిన పరిస్థితి ఏర్పడ్డాయి. అంతకుముందు మే 13వ తేదీన అక్కడ విదేశీ విద్యార్థులు అంటే అంతర్జాతీయ విద్యార్థులు అక్కడ స్థానికులతో గొడవపడి వారిపై దాడి చేశారనే ఆరోపణలు ఉన్నాయి. దానికి ప్రతీకారంగానే అక్కడ స్థానికులు మూకుమ్మడిగా ఆ విద్యార్థులపై దాడి జరపడంతో అక్కడ పాకిస్తానీ విద్యార్థులు 5గురు మరణించారు. వారితో పాటు 29 మంది కూడా తీవ్రంగా గాయపడ్డారని మనకు వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో అక్కడ విదేశాల నుంచి వచ్చి వైద్య విద్య చదువుతున్న విద్యార్థులకు ఆ విద్య కొనసాగించడం కష్టతరంగా మారిపోతుంది. ఒక పక్క ఈ ఏడాది అకాడమిక్ ఇయర్ పూర్తి కావస్తుంది, మరికొద్ది రోజుల్లో పరీక్షలు రాసే సమయం కూడా దగ్గర పడుతుంది. మరోపక్క ఇలాంటి శాంతి భద్రతలు కరువయ్యి అక్కడ స్థానికులే వారిపై దాడి చేయడంతో కళాశాలకు వెళ్ళలేని పరిస్థితి, ఇంటి నుంచి బయటికి వెళ్ళే పరిస్థితి కూడా కనపడడం లేదు. అయితే అక్కడ పాకిస్తాన్ విద్యార్థులు మాత్రం తమ ఎంబసీ, దౌత్య కార్యాలయం తమను పట్టించుకోవడం లేదని, తమ ప్రభుత్వం ఏ విధంగా కూడా మాకు సాయం చేయడం లేదని ఆరోపించడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. కానీ భారత ప్రభుత్వం మాత్రం అక్కడ ఉన్న దౌత్య కార్యాలయం శీఘ్రంగా స్పందించి అక్కడ ఉన్న విద్యార్థుల యోగక్షేమాలను తెలుసుకుంటోంది. అదేవిధంగా అక్కడ సామాన్య పరిస్థితులు తీసుకువచ్చేందుకు అక్కడి స్థానిక ప్రభుత్వంతో సంప్రదింపులు కూడా జరుపుతోంది. ఈ నేపథ్యంలో భారత్ చేసిన విజ్ఞప్తి మేరకు ఆ దేశం సానుకూలంగా స్పందించి అక్కడ ఉన్న భారతీయ విద్యార్థులకు పూర్తి రక్షణ కలిగించే విధంగా శాంతి భద్రతలను తిరిగి పాదుకొల్పే చర్యలకు పూనుకుంది. అయితే ఈ సంఘటన జరిగిన తర్వాత పరిస్థితులు అదుపులో ఉన్నట్లు కూడా మనం గుర్తించవచ్చు. అక్కడ స్థానిక పోలీస్ యంత్రాంగము ఎలాంటి దాడులు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటుంది. అయినప్పటికీ కూడా విద్యార్థులను మాత్రం బయటికి వెళ్ళవద్దని మన దౌత్య కార్యాలయం సూచించింది. ఎవరైనా తమ గదులకే పరిమితం కావాలని, ఇప్పుడున్న పరిస్థితుల్లో కళాశాలకు కానీ బయటకు ఎక్కడ కానీ వెళ్ళకూడదని చెప్పి కూడా సూచనలు జారీ చేసింది. దీంతో విద్యార్థులు తమ గదులకే పరిమితమయ్యారు. హాస్టల్లో ఉండే వాళ్ళు హాస్టల్లో ఉంటున్నారు, రూమ్లో ఉండే వాళ్ళు రూమ్లోనే ఉంటున్నారు. అయితే ఒక పక్క ఈ పరీక్షల సమయం దగ్గర పడుతుంది, మరో పక్క అక్కడ పరిస్థితులు మెరుగుపడే అవకాశాలు కనిపించట్లేదు. పరిస్థితులు అదుపులో ఉన్నప్పటికి కూడా స్వేచ్ఛగా కళాశాలకు వెళ్లి వైద్య విద్యను అభ్యసించే పరిస్థితులు కనిపించకపోవడంతో విద్యార్థులందరూ కూడా తిరిగి భారత్కి రావాలనే ఆలోచనలో ఉన్నారు. అయితే దౌత్య కార్యాలయం మాత్రం తమ విశ్వవిద్యాలయాలను సంప్రదించిన తర్వాతే, ప్రత్యామ్నాయ మార్గాలు తెలుసుకున్న తర్వాతే వారి యొక్క అకాడమిక్ ఇయర్ నష్టం జరగకుండా నిర్ణయం తీసుకోవాలని సూచనలు చేస్తుంది. ముఖ్యంగా ఇది విద్యార్థులకు సంబంధించిన అంశం కావడం, రెండవది ఒకవేళ విద్యార్థులు వెంటనే తిరిగి భారత్ తీసుకువస్తే వారి యొక్క కెరీర్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా మన దౌత్య కార్యాలయము సంప్రదింపులు కావచ్చు లేదా ఆ దేశంతో చర్చలు జరుపుతోంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతానికి విద్యార్థులను దేశం విడిచి రాకుండా కేవలము ఉన్న ప్రాంతంలో ఉండి పరిస్థితులను గమనించి కళాశాల యాజమాన్యంతో కానీ లేదా విశ్వవిద్యాలయం యొక్క ఆదేశాలతో ఒక మంచి నిర్ణయం తీసుకొని వాళ్ళ అకాడమిక్ నష్టపోకుండా చూడాల్సిందిగా సూచనలు జారీ చేసింది. అయితే ఎవరైనా త్వరగా భారత్కు రావాలనుకుంటే మాత్రం వారికి రావడానికి కూడా ఫ్లైట్, విమాన సౌకర్యాన్ని కూడా కల్పించింది. బిష్కేక్ నుంచి వయా దుబాయ్, ఇస్తాంబుల్, ఆల్మాటీ నుంచి మరి భారత్కు చేరుకునే విధంగా విమాన ప్రయాణాలను, విమాన సర్వీసులను కూడా భారత ప్రభుత్వం ప్రారంభించింది. ఎవరైనా కూడా అక్కడ ఉండలేని పరిస్థితి అంటూ ఏర్పడితే వారు తిరిగి భారత్కు వచ్చే అవకాశం కూడా ఉంది. ఈ విధంగా భారత్ వెనక్కి తిరిగి రావడానికి అవకాశం కల్పించింది. అదేవిధంగా కొంచెం వేచి చూసే ధోరణితో ఉండమని విద్యార్థులకు సూచనలు జారీ చేస్తుంది. ఎందుకంటే విద్యార్థుల యొక్క భవిష్యత్తు వారు చదువుకునే చదువు మీద ఆధారపడింది కాబట్టి ఇప్పుడు కనుక వారు వెంటనే వెనకకి వస్తే వారి విద్యకు ఆటంకం కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఆచితూచి వ్యవహరించాల్సిందిగా కళాశాల నిర్ణయాల మేరకే, సూచన మేరకే వారు నిర్ణయం తీసుకోవాల్సిందిగా మన దౌత్య కార్యాలయం ఎప్పటికప్పుడు ఆ విద్యార్థులకు మరి సూచనలు జారీ చేస్తుంది. ఈ నేపథ్యంలో మన కళాశాలలు ఈ జరిగే పరీక్షలను వాయిదా వేస్తుందా, ప్రస్తుతానికి కొనసాగిస్తుందా అనే విషయం స్పష్టంగా తెలియనప్పటికి కూడా విద్యార్థులకు ఆటంకం కలగకుండా, ఇబ్బందులు తలెత్తకుండా ఆన్లైన్లో క్లాసులు కూడా నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తంగా చూస్తే 17,000 మంది భారతీయ విద్యార్థులు అక్కడ వైద్య విద్యను అంటే చదువుతున్నారు కిర్గిజిస్తాన్లో. మరి వారంతా కూడా ఇప్పుడు ఆందోళనలో, టెన్షన్లో ఉన్నారు. చాలా ఉద్విగ్న వాతావరణం అక్కడ ఉంది కాబట్టి ముఖ్యంగా వారి కుటుంబ సభ్యులు తిరిగి భారత్కు రావాలని కోరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మరి విద్యార్థులు కళాశాల యొక్క అనుమతి తీసుకొని భారత్కు వచ్చే అవకాశం ఉన్నట్లుగా మనకు కనపడుతుంది.